నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం గుండాలలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు పాల్గొని మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసిన పనులకు ప్రారంభోత్సవాలు చేస్తున్నారే తప్ప కొత్తగా నియోజకవర్గానికి ఒక్క పైసా మంజూరు చేయలేదని వారన్నారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన పథకాల్లో కోత విధించడం తప్ప కొత్తగా వీరు సాధించింది ఏం లేదని వారన్నారు. ఇప్పటికైనా ప్రజలు కాంగ్రెస్ పార్టీ మోసాలను గమనించి బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు తెల్లం భాస్కర్, ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, రైతు సమన్యాసం మాజీ అధ్యక్షులు మోకాళ్ల వీరస్వామి, ఉపాధ్యక్షులు కటిక నాగేశ్వరరావు, పార్టీ అధికార ప్రతినిధి టి రాము, ఎస్టీసెల్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, ఎస్సీసెల్ అధ్యక్షులు నిట్టారాములు, పార్టీ సీనియర్ నాయకులు వట్టన్ రవి, గడ్డం వీరన్న, గుగ్గిల రాంబాబు, జాడి ప్రభాకర్, పోంబోయిన సుధాకర్, తాటి కృష్ణ, బొమ్మెర శ్రీను, లక్ష్మీ నర్సు, మల్లయ్య, ముఖ్య శ్రీను, పద్మారావు, మహేందర్, లక్ష్మయ్య, బొమ్మెర్ల సతీష్, బోకే వీరు, సిహెచ్ వీరన్న, వెంకన్న, కాలే, హరి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా, ఉత్తమ్ మన భట్టి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇద్దరి సంతకాలతో గ్యారంటీ కార్డులు ఇచ్చారు. ఇంటింటికి పంచిపెట్టింది గ్యారంటీ కార్డు. గ్యారంటీ కార్డులు ఎట్లయిపోయినాయి అంటే పరిస్థితి అపహాస్యంగా, ఎంత ఎంత జోకర్గా అంటే తుపాకు రాముని మాటలు మాట్లాడినట్టుకున్నది రేవంత్ రెడ్డి గారి మాటలు. కనీసం ఇచ్చిన హామీలు అమలు చేయడానికి ఈ ప్రభుత్వం నుండి ఆదాయ సమ సమీకరించుకోవడం ఆదాయ సమీకరించుకోవడానికి సోర్స్ ఎట్లా వస్తుంది, పరిస్థితి ఏంది అనే దాని మీద కూడా పూర్తి అవగాహన లేదు వీళ్ళకి. అసలు నిధులు ఎన్ని ఉన్నాయి, ఎంప్లాయీస్ జీతాలు ఎంత, సంక్షేమ కార్యక్రమాలకు జీతాలు ఎంత, భత్యాలు ఎంత, ఏమి ఇవ్వాలి అనే దాని మీద కూడా అవగాహన లేదు వీళ్ళకి, పూర్తి అవగాహన లేదు వీళ్ళకి. ఒక సింపుల్ లాజిక్ చెప్తాను మీకు. హైదరాబాద్లో ఎవ్రీ మంత్ కనీసం నాలుగు వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ ఉంటుంది ఎవ్రీ మంత్ హైదరాబాద్ మీద, ఒక్క హైదరాబాద్ మీద రిజిస్ట్రేషన్స్ మీద. దాన్ని మనం ఇంకా పెంచుకోవాలి. సంవత్సరానికి వచ్చేసరికి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు ఆదాయం వస్తూ ఉంటుంది మనకి రిజిస్ట్రేషన్ మీద, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద కలుపుతున్నారు. అక్కడ కేవలం కేసీఆర్ గారికి ఓట్లు వేసిండ్రనేటువంటి అక్కస్తోని పేద ప్రజల ఇళ్ళని కూల్చడం మొదలుపెట్టారు. మేమేమంటా ఉన్నాం అంటే పేద ప్రజల ఇల్లు కూల్చుడు కాదు, పేద ప్రజలు ఏముంటుంది, ఒక వంద గజాలు, యాభై గజాలు, రెండు వందల గజాలు ఉంటాడు వాడు ఉంటే ఇల్లు కట్టుకో చేతగానోడు, అది కూడా చేతగానోడు ఆ ఇల్లు కట్టుకొని ఉంటాడు ఎవడన్నా ఉంటే. అవి కూడా పట్టాలు ఇచ్చారు, సాధ్యమంతవరకు కాంగ్రెస్ గవర్నమెంటే పట్టాలు ఇచ్చారు అవన్నీ కూడా. వీళ్ళకి చేతనైతే దమ్ముంటే మేమేమంటా ఉన్నామంటే బలిసిన వాళ్ళకి గోలు కొట్టుకుంటూ రావాలి ఫస్ట్, లీడర్లకి గోలు కొట్టుకుంటూ రావాలి ఫస్ట్. వీళ్ళకి ధైర్యం ఉంటే అందరి వాళ్ళే ఉన్నాయి, ఫామ్ హౌజులు అన్నీ కూడా వాళ్ళే ఉన్నాయి. శంకరగిరి మన శంకరగిరిలో ఏమన్నారు, మా కేటీఆర్ గారు ఉందని అన్నారు. అక్కడ ఏమైంది లాస్ట్కి? కేటీఆర్ గారు ఇప్పుడే పోదాం పా అని అన్నాడు. నాది గోలకూడదు, తర్వాత మరి ఇంకో దానికి పోదాం పా అన్నాడు. అది నాది కూడా కాదు, నా ఫ్రెండ్ది అది, నేను అప్పుడప్పుడు పోతా తప్ప నేను అది నాది కాదు అని. లక్ష ఎకరాలకి నీళ్ళు వస్తానే అని అంటే కాదు కూడదు అని చెప్పని అన్నారు. ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు రావట్లేదని ప్రచారం చేశారు. మొన్న వీళ్ళ ఇరిగేషన్ మంత్రి డెబ్బై వేల ఎకరాలకి కాళేశ్వరం నీళ్ళు ఇస్తాను అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చారు. అన్ని పత్రికలలో వచ్చింది, నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇసుక తోలుకోవడానికి ఎత్తి పడేశారు మొత్తం కూడా. అక్రమ ఇసుకకి అసలు అద్దే లేదు అసలు. మీ గుండాలు కూడా జరుగుతుంది రోజు. నిన్న కూడా పేపర్లు నాది వాట్సాప్లో పెట్టుండే, నాకు నాకు పంపించారు, మన పిల్లగాలు పంపించారు. హద్దు పద్దు లేదు. ఇక మీకు జోక్ ఏంటంటే మన ఎమ్మెల్యే కూడా పన్నెండు లారీలు కొనుక్కున్నాడు బినామీ పేరుతో. పన్నెండు లారీలు అదే పనులు ఉంటాడు ఇక, వేరే పని లేదు ఇక ఆయనకి. ఆడ నిధులు వచ్చేది లేదు, చచ్చేది లేదు, ఏది లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు. కాబట్టి ఆ పన్నెండు లారీలకు రోజుకి ఎంత వస్తుంది లెక్క పెట్టుకుంటాడు. ఎవడన్నా తిరుపతి లాంటి వాడు ఏమైనా పని చేసి ఉంటే నాకు ఇత్తవా ఏమన్నా రోజు పదిసార్లు ఫోన్లు కొడతాడు ఏమైనా పని చేసి ఉంటే. ఇలా కథ ఎట్లున్నదంటే టెన్ పర్సెంట్ వీళ్ళది టెన్ నుండి ఫిఫ్టీన్ పెరిగింది. ఇప్పుడు మళ్ళా డిమాండ్ పెరిగింది, ఫిఫ్టీన్ పెరిగింది, ఫిఫ్టీన్ పెరిగింది. మొన్న కూడా లబో దిబోని మొత్తుకుంటాడు. మొన్న ఒక కాంట్రాక్టర్ వచ్చి, ఒక పెద్ద కాంట్రాక్టర్ వచ్చి మొత్తుకుంటాడు ఇరవై ఐదు పర్సెంట్ అట. ఇక వాని బొక్కడానికి ఏం మిగిలాలి వానికి, మొన్న వాడు తినేది కనీసం వానికి కూలైనా రావాలిగా, అని పిల్ల పిల్లలు బతుకోవద్దా కనీసం. ఎందాక వీళ్ళు దుకాణాలు పెట్టుకున్నారు, ఇలా లీడర్లు ఎట్లా దుకాణాలు పెట్టుకున్నారు, కింద కూడా అట్లే దుకాణాలు పెట్టుకున్నారు. గ్రామ స్థాయిలో కూడా మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఇలా మూడు నలుగురు మూడు నాలుగురు కూడా దుకాణాలు ఏ బజార్కి ఆ బజార్ దుకాణం ఓపెన్ చేసుకున్నారు. ఎట్లున్నదంటే మన సారపాకల వాళ్ళు వాళ్ళే పంచాలు పెట్టుకుని గ్రూపులు మొత్తం అన్నిట్లో పెట్టిర్రు. మన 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 దగ్గరకు వచ్చిందో లేదో మన గ్రూపులో కూడా మన కాడికి ఒక రోడ్డు ఉంటే ఒక పక్క ఒకడు వసూలు చేస్తే అవతల పక్క వాడు ఒకడు వసూలు చేసుకున్నాడు. ఇంటికి వెయ్యి రూపాయలు, ఇంటికి వెయ్యి రూపాయలు.
అట్లనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇంటికి ముప్పై వేల రూపాయలు కలెక్ట్ చేస్తాం. ఇష్టం ఇక వాళ్ళకి, వాళ్ళ నోటికి ఎంత వస్తే అంతే, వాళ్ళ నోటికి మొక్కాలే రేవంత్ రెడ్డి నోటికును. ఇక మరి గురువుని బట్టి శిష్యులు ఉంటారు దాంట్లో, ఏముంది ఇక గురువుని బట్టి శిష్యులు. ఇక గారడి మాటలు, మాయ, మోసం, దగ ఏమి లేదు. తుపాకు రాముని మాటలు తప్ప ఏం లేదు. తుపాకు రాముడు వెనక చిన్నప్పుడు మాట్లాడుతా అంటే తూములో బియ్యం పోసాడు, తూము కింద మీద నిప్పు పెడితే ఆ సాయంత్రంగా వచ్చి మొత్తం ఎక్కడెక్కడ రాజులంతా తినిపోయారు అన్నట్టుగానే ఉన్నది కదా దీని మాటలు. ఏమి లేదు, అంత ఉత్త మాటలు తప్ప ఏది లేదు. ఇందులో అయ్యేది లేదు, అసలు పూర్తి అవగాహన లేదు, జీరో నాలెడ్జ్ వీళ్ళకి అసలు. అందుకే వాళ్ళ స్పీకరే మాకు ప్రకటించిండు. ఎంత దరిద్రం అంటే వాళ్ళ స్పీకరే మొన్న మీటింగ్లో, ఆయన కాన్స్టిట్యున్సీలో మీటింగ్లో ఏం చేసిండు, మాకు ఈ ఆర్థిక పరిస్థితుల మీద అవగాహన లేకనే మేము ఇచ్చిన హద్దు పద్దు లేదు. ఇక మీకు జోక్ ఏంటంటే మన ఎమ్మెల్యే కూడా పన్నెండు లారీలు కొనుక్కున్నాడు బినామీ పేరుతో. పన్నెండు లారీలు అదే పనులు ఉంటాడు ఇక, వేరే పని లేదు ఇక ఆయనకి. ఆడ నిధులు వచ్చేది లేదు, చచ్చేది లేదు, ఏది లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు. కాబట్టి ఆ పన్నెండు లారీలకు రోజుకి ఎంత వస్తుంది లెక్క పెట్టుకుంటాడు. ఎవడన్నా తిరుపతి లాంటి వాడు ఏమైనా పని చేసి ఉంటే నాకు ఇత్తవా ఏమైనా రోజు పదిసార్లు ఫోన్లు కొడతాడు ఏమైనా పని చేసి ఉంటే. వీళ్ళ కథ ఎట్లున్నదంటే టెన్ పర్సెంట్ వీళ్ళది టెన్ నుండి ఫిఫ్టీన్ పెరిగింది. ఇప్పుడు మళ్ళా డిమాండ్ పెరిగింది, ఫిఫ్టీన్ పెరిగింది, ఫిఫ్టీన్ పెరిగింది. మొన్న కూడా లబో దిబోని మొత్తుకుంటాడు. మొన్న ఒక కాంట్రాక్టర్ వచ్చి, ఒక పెద్ద కాంట్రాక్టర్ వచ్చి మొత్తుకుంటాడు ఇరవై ఐదు పర్సెంట్ అట. ఇక వాని బొక్కడానికి ఏం మిగిలాలి? బ్రహ్మాండమైనటువంటి గురుకులాలు తీసుకొస్తే ఆ గురుకులాలలో మొత్తం కూడా ఈరోజంతా అన్నం తినలేని పరిస్థితి, పిల్లలందరూ కూడా అన్నం లేక అలమటించిపోతూ ఉన్నారు. గొడ్డు కారం పెట్టి భోజనం పెడతా ఉన్నారు పిల్లలందరూ కూడా. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ఈ కాంగ్రెస్ పార్టీ మరి ముసలి కన్నీరు ఏందో ఇలా బయటపడ్డది. దాన్ని మొత్తం కూడా మనం ప్రజలలో ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలందరూ ఏదో ఒక దగ్గర ఫుడ్ పాయిజన్ అవుతుంది, వరుస పెట్టి ఫుడ్ పాయిజన్ వరుసగా ఎందుకు అవుతుంది? ఇది కుట్ర, కాంగ్రెస్ పార్టీ కుట్ర. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలు పెరిగితే వాళ్ళు ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కింది స్థాయిలోనే అట్లనే ఉండాలి, అజ్ఞానంగా ఉండాలి, విద్య లేకుండా ఉండాలి, అక్షరాస్య నిరక్ష నిరక్షరాస్యులుగా ఉంటేనే మనం ఆడిందే ఆట పాడిందే పాట మనం నడిపించుకోవచ్చు అనేటువంటి కుట్రతోని మరి గురుకులాలు మొత్తం నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. మనమేమో గురుకులాలు పెట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు, మైనార్టీ పిల్లలు, బీసీ పిల్లలు ఎదగాలి అని చెప్పేసి దానికి మనం జ్యోతిరావు పూలే గారి పేరుతోని ఒక పథకం, తర్వాత అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుతో ఒక పథకాన్ని పెట్టి విదేశీ విద్యకు పోయేటువంటి పిల్లలు, చదువుకోవడానికి పోయేటువంటి పిల్లలకి ఇరవై లక్షల రూపాయలని మనం అదనంగా ఇచ్చినాం వాళ్ళకి. దాంతోపాటు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టినాం. అద్భుతంగా మన ప్రాంతం అంతా కూడా మరి ప్రపంచంతో పోటీ పడాలంటే అద్భుతంగా ఉండాలి. మనం వైద్య రంగాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మనలాంటి గుండాల లాంటి హాస్పిటల్స్లో డాక్టర్స్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నాం కాబట్టి అటువంటి పరిస్థితి వద్దు అని చెప్పేసి బస్తీ దవాఖానలు కానీ లేకపోతే పల్లె దవాఖానల పేరుతోని అన్నిటిని కూడా సబ్ సెంటర్లు అన్నింటిని కూడా స్ట్రెంథెన్ చేసి పల్లె దవాఖానగా మార్చి ప్రతి దవాఖానలో పల్లె దవాఖాన కానీ బస్తీ దవాఖానలో కానీ ఎక్కడ కూడా ఇద్దరు డాక్టర్లు ఎంబీబీఎస్ డాక్టర్లు ఉండాలి అనేటువంటి ఆలోచనతో ప్లాన్ చేసినారు. ఇంత పెద్ద ఎత్తున మన జిల్లా హెడ్ క్వార్టర్ కానీ నియోజకవర్గానికి ఒక పెద్ద హాస్పిటల్ కానీ, అట్లాగే వరంగల్లో అయితే ఈ రెండు వేల పడకల హాస్పిటల్ మొదలు పెడితే అది కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న పనులు ఉన్నాయి, కరెంటు ఇట్లాంటి సీలింగ్ లాంటి పనులు ఉన్నాయి. గా పని కూడా సంవత్సర కాలం నుండి పెండింగ్ పెట్టడం జరిగింది. అంత పెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్ కనుక పూర్తయితే మనం హైదరాబాద్ దాకా పోవాల్సినటువంటి అవసరం ఉండదు, మనకి గాంధీ ఉస్మానియా హాస్పిటల్ పోవాల్సినటువంటి అవసరం ఉండదు. అదే ఇక్కడ వరంగల్లోనే మనకి పెద్ద హాస్పిటల్ అవుతా ఉన్నది కాబట్టి అని చెప్పేసి ఈ ప్రాంతం మొత్తం ఆదిలాబాద్ నుండి ఇటు మన జిల్లాలను దృష్టిలో పెట్టుకొని దూరం అవుతా దూరభారాన్ని దృష్టిలో పెట్టుకొని వరంగల్లో అంత పెద్ద హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేసి దానికి కూడా దిక్కు లేదు, దివాన్ లేనటువంటి పరిస్థితి. ఇలా రైతాంగం అయితే బోనస్ అన్నాడు, బోనస్ లేదు, మన్ను లేదు, ఏది లేదు. ముందు ఒకరికో ఇద్దరికో వేయడం, డబ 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 రాళ్ళు వేసి ఊపడం, అయిపోయింది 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 అని చెప్పుకోవడం అంతే తప్ప ఏమి లేదు. బస్సు ఉచిత ప్రయాణం అన్నారు, బస్సు ఉచిత ప్రయాణం అని చెప్పేసి తగిన బస్సులు ఏర్పాటు చేయలేదు, ఏది లేదు. బస్సు సీట్ల కోసం తన్నుకొని ఒక్కొక్కరు ఎప్పుడు ఇట్లకెళ్ళి వెళ్ళనోళ్ళు కూడా రోడ్ల మీద తన్నుకొని కావాల్సినటువంటి పరిస్థితి. విద్యార్థులకి సీట్లు దొరకక కాలేజీలకు పోలేనటువంటి పరిస్థితి, అనేక ఇబ్బందులు. అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టి హైదరాబాద్లో హైడ్రా పేరుతోని కూ కూల్చేటువంటి ప్రయత్నం. అంటే పేదల ఇల్లు కూల్చి పేదలు ఎంత అంటే ఎంత దరిద్రం అంటే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రిని ఇప్పటివరకు మన చిన్నతనం నుండి ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని తిట్లు తినలే. నోటికి ఏ తిట్టొత్తే అటు తిట్లు తిడతా ఉన్నారు ప్రజలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.